ఇంకుడు గుంతలు నిర్మించుకోవడం ద్వారా పరిసరాలు శుభ్రంగా ఉంటాయని, భూగర్భ నీటి మట్టం కూడా పెరుగుతుందని చెప్పారు. అందుకే వీటి నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలోని రామచంద్రాపురం గ్రామంలో ఇంకుడు గుంతల నిర్మాణాన్ని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా పరిశీలించారు. ఇంకుడు గుంతలు నిర్మించుకోవడం ద్వారా పరిసరాలు శుభ్రంగా ఉంటాయని, భూగర్భ నీటి మట్టం కూడా పెరుగుతుందని చెప్పారు. అందుకే వీటి నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఇంటికి ఇంకుడు గుంత అవసరమన్నారు. ఇదే గ్రామంలో జరుగుతున్న భూముల రీసర్వే ప్రక్రియను కూడా కలెక్టర్ పరిశీలించారు. గ్రామంలో తాగునీటి సరఫరాపై స్థానికులతో ఆమె మాట్లాడారు. మంచినీటిని సరఫరా చేస్తున్న తీరు, వాటి నాణ్యత పరీక్షలపై ఆరా తీశారు. మండల స్థాయి అధికారులతో ఎర్రగొండపాలెం ఎంపీడీఓ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. కలెక్టర్ వెంట DWAMA PD Joseph Kumar, ZP CEO Chiranjeevi, DPO Venkatanaidu, RWS SE Balashankar Rao, అలాగే సర్వే శాఖ సహాయ సంచాలకులు గౌస్ బాషా, డివిజన్ మరియు ఆయా మండలాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.